వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ మీద అత్యాచారం జరిగింది అండ్ ఆమె చనిపోవడం జరిగింది. దానికి సంఘీభావంగా మన దగ్గర హాస్పిటల్లో జూనియర్ డాక్టర్స్ అందరూ, జూనియర్ డాక్టర్స్ అంటే హౌస్ సర్జన్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ మరియు సీనియర్ రెసిడెంట్స్ అందరూ స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. వారు ఎమర్జెన్సీ సర్వీసెస్ అయితే అటెండ్ అవుతున్నారు, కానీ ఓపీ సర్వీసెస్ మరియు ఎలక్టివ్ సర్వీసెస్ అటెండ్ అవ్వట్లేదు. ఆ సర్వీసెస్ని మేము ప్రజలు ఇబ్బంది పడకూడదు అన్న దృష్ట్యా మనము రెగ్యులర్ డాక్టర్స్తో ఆ సర్వీసెస్ మేము చేపిస్తున్నాము. సో రెగ్యులర్ డాక్టర్స్ అందరూ వర్క్ చేస్తున్నారు. ఓపీలు అండ్ ఆపరేషన్లు యథావిధిగా కొనసాగుతున్నాయి. మేము పేద ప్రజలకి ఇబ్బంది కలగకూడదు అన్న దృష్ట్యా మేము ఈ సర్వీసెస్ని కంటిన్యూ చేస్తున్నాము. అండ్ బట్ మారల్గా, మానసికంగా మేమందరం కూడా ఆ ఇన్సిడెంట్ని ఖండిస్తున్నాము, పెద్ద కంఠంతో ఖండిస్తున్నాము. ఇటువంటివి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేడం, ఇది ప్రైవేట్ మటుకే బంద్ ఉన్నదా ఈ విషయంలో?
అవును, మేమైతే మా దగ్గర రన్ అవుతుంది.
Okay madam. ఇప్పుడు మంకీ వైరస్ గురించి అపోహ ఉందా లేకపోతే అది
ప్రస్తుతం అయితే మన దగ్గర అయితే అటువంటి కేసులు నమోదు అవ్వలేదు. మేమైతే అప్రమత్తంగానే ఉన్నాం.
ఒకవేళ వస్తే మీరు అలాంటి ఏర్పాట్లు చేశారా?
అది ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రాలేదు.
ఉమ్.
ఎప్పుడైనా ఏదైనా కొత్త వైరస్ వచ్చినప్పుడు ప్రభుత్వం మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఆదేశాల బట్టి మేము ఫాలో అవ్వాల్సి ఉంటుంది. వెళ్ళి ఆ కేసు డయాగ్నోస్ చేయడం ఎలాగా, మళ్ళీ ఇక్కడ ట్రీట్ చేయాలా మరి లేదా హైదరాబాద్లో ఏదైనా నోడల్ సెంటర్ ఐడెంటిఫై చేస్తారా అనేది ఇంకా మాకు తెలీదు. మాకు గవర్నమెంట్ ఎటువంటి ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాన్ని మేము సక్రమంగా పాటిస్తాం.
మేడం, డెంగ్యూ విష జ్వరాల విషయంలో ఎంతమంది జాయిన్ అయ్యారు?
డెంగ్యూ విష జ్వరాలు డైలీ ఒక ముగ్గురు నలుగురు అయితే వస్తున్నారు. అడ్మిట్ చేస్తున్నాము, వారికి సరైన ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అందరూ రికవరీ అయ్యి వెళ్తున్నారు.
ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి డెంగ్యూ విషయంలో?
దోమలు అనేవి వర్షాకాలంలో ఎక్కువగా ఉంటాయి. డెంగ్యూ జ్వరం అనేది దోమకాటు వల్లే వస్తుంది. సో దోమలు లేకుండా మీ ఇల్లు, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలు జాగ్రత్తగా దోమలు లేకుండా చూసుకున్నట్టయితే then మీరు ఈ డెంగ్యూ వైరస్ బారిన పడకుండా ఉంటారు.